ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో పంతు అను ఒక భక్తుని అనుభవమును గూర్చి చదువుకుందాము. ఒకనాడు పంతు అను భక్తుడు అతని అదృష్టవశమున షిరిడీకి వచ్చెను. అతనికి షిరిడీకి వెళ్ళుట ఏమాత్రమూ ఇష్టము లేకుండెను. కానీ తానొకటి తలచిన దైవము ఇంకొకటి తలచును అందురు. అతను రైలులో షిరిడీకి పోవుచుండెను. అదే రైలులో అతని స్నేహితులు, బంధువులు అనేకులు కలిసిరి. వారందరూ కూడా బాబా దర్శనమునకై షిరిడీ పోవుచుండిరి. వారందరూ తమ వెంట రమ్మని కోరగా అతను కాదనలేకుండెను. వారు బొంబాయిలో దిగిరి. పంతు విరార్లో దిగెను. అచ్చట తన గురువును దర్శించి షిరిడీకి పోవుటకు గురువు యొక్క అనుమతిని పొంది అందరితో కలిసి షిరిడీకి వచ్చెను. అందరూ ఉదయమే షిరిడీ చేరి 11 గంటలకు మసీదుకు వెళ్ళిరి. బాబా పూజ కొరకు చేరిన భక్తులను చూసి అందరూ సంతోషించిరి. కానీ పంతుకు మూర్ఛ వచ్చి హఠాత్తుగా క్రింద పడెను. అది చూసి మిగిలిన వారందరూ చాలా భయపడిరి. అతనికి చైతన్యము కలిగించుటకు ప్రయత్నించిరి. అతను ముఖముపై నీళ్లు చల్లగా బాబా కటాక్షముచే తెలివి వచ్చెను. నిద్ర నుండి లేచిన వాని వలె లెగిసి కూర్చుండెను. సర్వజ్ఞుడగు బాబా అతను ఇంకొక గురువు తాలూకా శిష్యుడని గ్రహించి అతనిని నిర్భయముగా ఉండమని ధైర్యము చెప్పుచూ ఈ విధముగా పలికెను. ఏమైనను కానిండు, పట్టు విడువరాదు. నీ గురువునందే ఆశ్రయము నిలుపుము. ఎల్లప్పుడూ నిలకడగా ఉండుము. ఎప్పుడూ వారి ధ్యానమునందే మునిగి ఉండుము అని పలికెను. అప్పుడు పంతు ఈ మాటల యొక్క ప్రాముఖ్యమును గ్రహించెను. బాబా పలికిన పలుకుల వలన అతను ఎల్లప్పుడూ తన సద్గురుని జ్ఞప్తి అందు ఉంచుకొనెను. అతను తన జీవితంలో బాబా చేసిన ఈ మేలును మరువలేదు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.